హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారండి. ఆసరా పెన్షన్స్ ఎప్పుడు పడతాయి సిస్టర్, మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, మేము ఆసరా పెన్షన్స్ గురించి చాలా ఎదురు చూస్తున్నాము, ఎప్పుడు వస్తాయని చెప్పేసి అని ఎదురు చూస్తున్నాము జనవరి నెలది అని చెప్పేసి అని చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారండి. వాళ్ళందరి కోసం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఈ ఆసరా పెన్షన్స్ కేవలం ఈ నాలుగు రోజులు వీడియో ఎందుకు చేస్తాను అంటే ఆసరా పెన్షన్స్ గురించి మిగతా రోజుల్లో నేను చేయనండి. కంపల్సరీగా ఈ ఆసరా పెన్షన్స్ వచ్చేటప్పుడు మాత్రం నేను ఒక రెండు మూడు వీడియోస్ అన్నా చేస్తాను. ఎందుకు అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషను ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి ఆసరా పెన్షన్స్ గురించి. ఆ ఇన్ఫర్మేషన్ కోసం నన్ను చాలామంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు, కేవలం ఆసరా పెన్షన్స్ గురించి కొంచెం ఇంటిమేషన్ ఇవ్వండి మేడం అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియోస్ అయితే చేస్తున్నానండి మీ అందరి కోసం. ఆసరా పెన్షన్స్ ఒకవేళ పడకపోతే అంటే రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఒక వన్ వీక్ వరకు టైం పడుతుంది కదండి. ఈ లోపల చాలామంది అయితే టెన్షన్ పడిపోతారండి. మాకు ఇంకా పెన్షన్ పడలేదు సిస్టర్, ఎందుకు పడలేదు, ఎప్పుడు పడతాయి అని చెప్పేసి అని నన్ను చాలామంది అడుగుతారు. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ఓపికగా నేను చెప్తానండి సమాధానం. ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పడకూడదు. ఎందుకంటే నన్ను చాలామంది అడిగారండి, మాకు మెడిసిన్ ఖర్చుల కోసం మేము పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నాము, ఆ పెన్షన్ వస్తే తప్ప మాకు మెడిసిన్ ఖర్చులకి ఉండవండి అని చెప్పేసి అని చాలామంది అయితే నన్ను రిక్వెస్ట్ చేశారు, వీడియోస్ చేయమని చెప్పేసి అని నన్ను ఇన్ఫర్మేషన్ ఇమ్మని చాలామంది అడిగారండి. కేవలం వాటి గురించి మాత్రమే నేను ఇన్ఫర్మేషన్ గట్టిగా తీసుకొని మీ అందరికీ వీడియో అయితే పెడుతున్నానండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ బడ్జెట్ అయితే ఆల్రెడీ రిలీజ్ చేశారండి. పోస్టల్స్కి అయితే వచ్చేసినాయి, వాళ్ళకైతే రిలీజ్ చేశారు. కేవలం సోమవారం నుంచి మాత్రం కంపల్సరీగా అన్ని డిస్టిక్లకి కంపల్సరీగా డిస్ట్రిబ్యూట్ చేసేస్తారండి. ప్రతి ఒక్క జిల్లాకి ఆ రోజు నుంచి ప్రతి ఒక్క రోజు కొన్ని కొన్ని జిల్లాలకి వేస్తూ వస్తారు. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, కంపల్సరీ పడిపోతాయండి. కాకపోతే పోయిన నెల పదిహేను వరకు పడ్డాయి కదా, అంటే నెక్స్ట్ మంత్ పదిహేను వరకు పడ్డాయి. అలా పడదండి ఈసారి, చాలా లేట్ అయితే అయింది పోయినసారి పెన్షన్. ఈసారి పెన్షన్ అయితే మాత్రం లేట్ అయితే అవ్వదండి. అంటే డిసెంబర్ నెల పెన్షన్ అయితే జనవరి ఎండింగ్లో వేస్తారు కదండి, కంపల్సరీగా ఎండింగ్ నుంచి ఫిబ్రవరి కంపల్సరీగా పదిహేను వరకు పడుతూనే ఉన్నాయండి. నేను చాలామందికి చెప్పాను ఫిఫ్టీన్త్ వరకు పడుతూనే ఉంటాయండి, ఎవరు ఏం టెన్షన్ పడద్దని. చాలామందికి డిసెంబర్ మంత్ పెన్షను జనవరి ఎండింగ్కి రావాలండి, కాకపోతే లేట్ అయ్యి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల వరకు పడుతూనే ఉన్నాయి చాలామందికి. ఈసారి అలా కాదండి, జనవరి నెల పెన్షన్ మాత్రం ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు పడతాయని డిఆర్డిఓ గారే చెబుతున్నారండి. ఇంకా ఎవరు కూడా ఏ టెన్షన్ పెట్టుకోవద్దు, ఏ డౌట్ పెట్టుకోవద్దు. మీ మీ పెన్షన్లు అయితే టైంకి పడిపోతాయి, పోయినసారి లాగా లేట్ అవ్వదు, ఈసారి తొందరగానే పడిపోతాయండి. ఈరోజు సండే కాబట్టి రేపటి నుంచి కంపల్సరీగా పేమెంట్లు అయితే స్టార్ట్ అయిపోతాయండి. కొన్ని కొన్ని జిల్లాలకు ఒక్కో రోజు కొన్ని కొన్ని జిల్లాలు రిలీజ్ చేస్తూ వస్తారు. కానీ ఈసారి కూడా ఇచ్చేది మనకి పాత పెన్షన్లేనండి, పెన్షన్ అయితే కాదు. ఇక పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా పాత వారికి కానీ కొత్తగా అప్లై చేసుకున్న వారికి కానీ పెన్షన్స్ అన్నీ కలిపి మార్చి నుంచి కొత్త బడ్జెట్లో మాత్రమే ఇస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇక మార్చిలో కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూద్దాము. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా చాలామంది దగ్గరికి ఈ వీడియో రీచ్ అవుతుంది.